బాబోయ్! ఈ మధ్య వాళ్ళు జర్నలిస్టులు అని పేరు పెట్టడం కూడా పెద్ద తప్పు అయిపోయింది. పెద్ద కష్టం వచ్చేసిందా మీకు? మీరు జర్నలిస్టులు చదివయ్యారా, లేకపోతే చదవకుండా అయ్యారా, లేకపోతే యూట్యూబ్ జర్నలిస్టులు? మాకైతే అర్థం కావట్లే. ఏదో దారిని పోయి గన్నయ్యలాగా ఇట్లా పట్టుకొని ఒక కార్డు మేము జర్నలిస్టులు అయిపోయాం, మేము జర్నలిస్టులు అయిపోయాం అని డ్రమ్ము కొట్టేసుకొని వెళ్ళిపోతున్నారేమో. ఏంటంటే మనం జర్నలిస్టులం అయితే న్యూట్రల్గా ఉండాలి. మన మీడియా ఛానల్ ఒక స్టాండ్ తీసుకున్న దాన్ని ఆ స్టాండ్ బట్టి వెళ్ళిపోతున్నప్పుడు గౌరవించాలటం నేర్చుకోవాలి. రాజకీయ నాయకుల కంటే ద్వేషమో లేకపోతే అవతలని పూర్తి స్థాయిలో మనం కంట్రోల్లో పెట్టాలని కొన్ని కొన్ని వ్యాఖ్యలు మాట్లాడుతున్న సందర్భంలో దాన్ని జర్నలిస్టులు కంట్రోల్ చేసుకుంటే ఇది తప్పు కదా అని చెప్పాలి. కానీ మీరే గొప్ప వ్యక్తుల్లాగా తీసుకెళ్ళిపోతూ వాళ్ళు తానా అంటే మీరు తందనా అంటే సిగ్గుచేటు, సిగ్గుచేటు. మేమేం చెప్పట్లేదే, మేము జర్నలిజం చేసాము, మేము ఒక 150 కేజీల పుస్తకాలన్నీ చదివి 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 ఆ పుస్తకాలు అరగదీసి పూర్తి స్థాయిలో కరగదీసి మొత్తం మంట కలిపేసామని మేము చెప్పలేదే. ఒక సామాన్యులం, మాకు ఒక వ్యక్తి నచ్చాడు, ఆయన పరిపాలన నచ్చింది, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆ వ్యక్తి గురించి ఎందుకో ప్రమోట్ చేయాలనిపించింది, మా పరిధిలో మేము చేయాలనుకున్నాం అంతే. నేనేం జర్నలిజం చదవలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి తెచ్చిపెట్టుకోలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయలేదు. నేనేమి ఎక్కడ ఎవరి కింద నేనేం పని చేయట్లేదు. నా అభిప్రాయాన్ని నేను స్వచ్ఛందంగా డైరెక్ట్గా చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నాను అంతే. అది పరిధి హద్దు అనేది ఉంటుంది, అంతవరకే. ఒక పరిధి ఉంటుంది, ఒక హద్దు అనేది ఉంటుంది. వ్యక్తిగతంగా నాకు అవసరం లేదు. నాకు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు ఏంటి, వీళ్ళిద్దరు ఎవరు బాగా చేశారు అని చెప్పి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేసి నాకు కల్పించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ హక్కులతో నేను మాట్లాడతా అంతే. జర్నలిస్ట్ అయితే జర్నలిస్ట్ లాగే బిహేవ్ చేయి. నువ్వు జర్నలిజంలో ఏం చెప్తారు నీకు? ఒక జర్నలిస్ట్గా నీకేం చెప్తారు? గౌరవ మర్యాదలు ఇవ్వాలి. పూర్తి స్థాయిలో ఎవరైనా కంట్రోల్ తప్పుతున్నప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళని బట్టలు ఇప్పి రోడ్డు మీద నించోబెట్టాలి ఎదురుగా ప్రజల ముందు. ఇది జర్నలిస్ట్గా ఎవరైనా చేయాల్సిన పని. Because ప్రజలకు మీరు వారధులు, ప్రభుత్వానికి ప్రజలకి. అంతేగాని ప్రజలకు వారధులు అని చెప్పి నాయకులను భుజాన్ని వేసుకుంటారు చూడండి, దండం దూతలారా. అందరికీ, మాదైన మా వాళ్ళకైనా మీ వాళ్ళకైనా ఎవరికైనా ఎవరికైనా నేను అందరికీ దండమే చెప్తున్నా. ఎట్లా అంటే నిన్న చంద్రబాబు నాయుడు గారి ముందు ఇతను ఏం జర్నలిస్టో మరి ఒకసారి చూడండి ఒకసారి. అబ్బా పిచ్చి లేసిపోయింది మరి ఇతను ఏ ఛానల్ జర్నలిస్టో ఏమోరా బాబాయ్ అసలు.
పులివెందుల ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను చంద్రబాబు పులివెందుల ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను చంద్రబాబు గారిని హెచ్చరిస్తున్నా అంటూ పదే పదే విమర్శలు చేస్తున్నారు.
ఏం చేద్దామంటావు?
మళ్ళీ చూడండి.
పులివెందుల ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను చంద్రబాబు గారిని హెచ్చరిస్తున్నా అంటూ పదే పదే విమర్శలు చేస్తున్నారు.
పులివెందుల ఎమ్మెల్యే అంట. మహానుభావ, ఎవరండి మీరు? ఎవరండి మీరు? లాస్ట్ టైము ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున పనిచేసే మీడియాను లేకపోతే కొన్ని కొన్ని మీడియాలు ఎవరికి పార్టీకి వాళ్ళకి అయినలే. వీళ్ళ మీడియాలు వీళ్ళకొని, వాళ్ళ మీడియాలు వాళ్ళకొని, రేవంత్ రెడ్డి మీడియా రేవంత్ రెడ్డికి ఉంది, కేసీఆర్ మీడియా కేసీఆర్కి ఉంది, మోడీ మీడియా మోడీకి ఉంది, అందరు మీడియాలు. కానీ మీడియా హౌసెస్లో పనిచేసిన వాళ్ళు కూడా అంతే దుర్మార్గంగా నాయకుల్లా తయారవుతారు చూడండి. మీరు ఇంకా ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించారు. వాస్తవం చెప్పాలంటే మీరే సగం భ్రష్టు పట్టించారు. మీరు కల్ప్రిట్స్, మీరు కరప్ట్ అయిపోకుండా ఉంటే ఇంత ఉండేది కాదు. మీరే అసలు పులివెందుల ఎమ్మెల్యేనా? పోయినసారి నారా లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోయాడు. మంగళగిరిలో ఓడిపోయిన నారా లోకేష్ అని ఎవరు పలకలేదే. 23 సీట్లు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎవరు పలకలేదే. మీరు రాజకీయంగా 23 చంద్రబాబు నాయుడు గారికి వచ్చినాయి అన్న, ఇటు పక్క మీరు అనండి 11 సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారు తప్పిదాలు ఎత్తి చూపించండి, తప్పేం లేదు, మీకు ఆ రైట్ ఉంది, మీకు ఆ రైట్ ఉంది. కానీ పులివెందుల ఎమ్మెల్యే ఎక్స్ సీఎం కదా ఆయన, ex CM, YSR Congress party అధినేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 40% ఓట్ బ్యాంక్ వచ్చింది. ఏదో తూతూ మంత్రంగా 20 లక్షల ఓట్లు వచ్చి 21 సీట్లు రాలా, అంతే కదా. వైసీపీ జగన్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అనండి, ఊరు పేరు లేనోడు లేకపోతే ఏంటి అసలు నాకు అర్థం కాదు. పులివెందుల ఎమ్మెల్యే ఏంది, మైండ్ పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరు తెలుసు, అర్థమైందా? ఓడినా గెలిచినా ఏదైనా కానీ అతని క్రేజ్ ఏంటో, క్రేజ్ లెవెల్ ఏంటో అందరూ తెలుసు. పులివెందుల ఎమ్మెల్యేనా? హద్దు దాటి మాట్లాడలేక ఈ పరిధి మంద కాదు అది ఇది అని చెప్పి మాట్లాడలేకపోతున్నాను. Because ఎందుకంటే చాలా తప్పది. మీరు చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని ఎత్తుకోవాలంటే ఎత్తుకోండి, తప్పులేదు. కానీ మీరు ఆయన్ని తాత్కాలికంగా నాకు తెలిసి ఆయన చుట్టూ భజన బృందం చేరారు. ఇదిగో ఇటువంటి జర్నలిస్టులు అందరూ ఆయన చుట్టూ భజన బృందం చేరారు. అప్పుడే అధికారంలోకి వచ్చిన నెలలోపే చంద్రబాబు నాయుడు గారి చుట్టూ భజన బృందం చేరారు. ఆయన దానికి సంతోషిస్తున్నాడేమో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ సంతోషిస్తే కొలాప్స్ అయిపోతాడు, ఖచ్చితంగా కొలాప్స్ అయిపోతాడు. ఇటువంటి వ్యక్తిని ఎంకరేజ్ చేయటం చంద్రబాబు నాయుడు గారు కూడా చూడాలి. టీడీపీ అధినేత, లార్జెస్ట్ పార్టీ ఇన్ ఆంధ్రప్రదేశ్, 45% ఎంత వచ్చింది వాళ్ళకి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓట్ బ్యాంక్ వచ్చింది. అర్థమైందా? రెండు లార్జెస్ట్ పార్టీలే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి ముఖ్యమంత్రి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి, తర్వాత ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారా జగన్ గారా వీళ్ళిద్దరి మధ్య కొట్లాడుకుంటున్నారు కదా, అధికారం మధ్యలో వచ్చే వ్యక్తికి ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది? రాయలసీమ బెల్ట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి బలం. రేపు మళ్ళీ తనను తను ప్రూవ్ చేసుకునే సమయం అది. అర్థమైందా? 60 సీట్లు ఆయన బ్యాగ్లో ఉన్నట్టే కదా.
హంగొచ్చే అవకాశం కూడా లేదు. ఒక 30 సీట్లలో మహా అయితే బలం ఉన్న పార్టీ జనసేన కూడా కాదు. మొన్నంటే చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టింది కాబట్టి 21 21 గెలిచారు. వాస్తవానికి పొత్తు లేకపోతే అసలు అది కూడా గెలిచేది కాదు మొన్న. అది ప్రపంచం మొత్తం తెలుసు. కాకపోతే ఫేస్ ఆఫ్ the election ఏంటంటే న్యూట్రల్ ఓటర్స్ని అట్రాక్ట్ చేసింది పవన్ కళ్యాణ్ గారు. ఇదే ఒకటి అనుకుంటే మొన్న ఈ మధ్య నాగాశ్విన్ గారితో ఇంకో జర్నలిస్ట్, మీకు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు కాబట్టి డబ్బులు ఎక్కువ వచ్చినాయి కదా, నువ్వు ఎక్కడ నిద్రపోయి స్వామి? పుష్ప సినిమాకి ఎన్ని డబ్బులు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే కదా డబ్బులు వచ్చింది. లెజెండ్ సినిమాకి, అది అఖండ సినిమాకి ఎన్ని డబ్బులు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే కదా డబ్బులు వచ్చినాయి. అసలు మీరు జర్నలిస్టులు కాదు, మీరేంటంటే పుల్లలు పెట్టి పుల్లలు పెట్టి గెలికి గెలికి వాసన చూసి కంపు చేసేవాళ్ళు, కంపు చేసేవాళ్ళు. నేను అన్ని పార్టీల వాళ్ళు చెప్తున్నా, మనం తప్పు అయిన రైట్ అవని ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకోండి, కానీ నాయకులకు ఇవ్వాల్సిన గౌరవం నాయకులకు ఇవ్వండి. Because Pawan Kalyan గారిని జనసేన అధ్యక్షుడు అనాలా? 2 సార్లు ఓడిపోయావంటే వాళ్ళు రాజకీయ విమర్శలు చేసుకోండి, అంతేకాని జనసేన అధ్యక్షుడు కాకుండా ఉంటాడా? జనసేన అధ్యక్షుడు కాకుండా ఉంటాడా? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అధ్యక్షుడు కాకుండా ఉంటాడా? కుప్పం ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఏమో మీరు మారండి. ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు ఒక వ్యక్తిని తక్కువ చేయాల్సి అది మనం ఆనందం కలిగించేదంటే ఖచ్చితంగా కొలాప్స్ అయ్యే రోజు వస్తుంది, ఖచ్చితంగా 100%. Because ప్రజలు ఎలాంటి హర్షించరు. అది అహంకారపూరితంగా కనిపిస్తుంది. ఆ వ్యక్తి మాట్లాడిన మాట పులివెందుల ఎమ్మెల్యే అనేది అహంకారపూరితంగా కనిపిస్తుంది. ఆయనకేం సంబంధం జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించాల్సింది? దాన్ని ఎంకరేజ్ చేసిన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అది ఆనందిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ప్రజల్లో నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళిపోద్ది.